హాయ్ అండి అందరికీ అందరికీ కూడా గుడ్ ఆఫ్టర్నూన్ అండి. Welcome back to our channel S V vlogs in Telugu. ఈరోజు నేను క్రిస్పీ క్రిస్పీగా ఉండే instant ravva dosa recipi అయితే చూపించబోతున్నాను. సో చాలా ఈజీ అండి. అప్పటికప్పుడు మనం ఇంట్లో దోశ బ్యాటర్ లేకపోతే రెడీ చేసేసుకొని మనము సర్వ్ చేసుకొని తినేయచ్చండి. చాలా బాగుంటుంది, చాలా క్రిస్పీగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. లేట్ చేయకుండా మనము రెసిపీ ఎలా చేయాలో వెళ్ళిపోదాము. సో ముందుగా రెసిపీలోకి వెళ్ళే ముందు ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్గా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. నచ్చితే ఛానల్ని ఫాలో అవ్వండి. సో ఈ ravva dosa కోసం నేను ఒక హాఫ్ కప్పు కొంచెం పులిసిన పెరుగు తీసుకుంటున్నాను. సో పెరుగు వేస్తేనే మనకి ravva dosa చాలా టేస్టీగా వస్తుంది. సో నేను ఒక హాఫ్ కప్పు వరకు పెరుగు తీసుకొని ఉండలు లేకుండా మీ దగ్గర ఉంటే విస్కర్తో కానీ బీటర్తో కానీ బీట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి నేను గోధుమ రవ్వ వేస్తున్నాను. మామూలుగా అయితే బొంబాయి రవ్వ వేస్తారు, సన్న రవ్వ అంటారు కదా, తెల్ల రవ్వ, ఆ రవ్వ యూస్ చేస్తారు. నేనైతే గోధుమ రవ్వ వేస్తున్నాను. సో ఈ గోధుమ రవ్వ ప్లేస్లో మనం బొంబాయి రవ్వ కూడా వేసుకోవచ్చు. రెండు టేబుల్ స్పూన్ల మైదా వేసాను. మైదా అయితే ఆప్షనల్, మైదా వేస్తేనే మనకు బాగా వస్తుంది దోశ. సో నెక్స్ట్ వచ్చేసి రెండు టేబుల్ స్పూన్ల మైదా, ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు రైస్ పిండి. సో రైస్ పిండి కూడా యాడ్ చేసేసాను. యాడ్ చేసిన తర్వాత సాల్టు, సోడా, వంట సోడా లైట్గా వేసుకొని ఉప్పు మనం సరిపడా చెక్ చేసుకొని వేసుకొని ఉండలు లేకుండా కొంచెం వాటర్ వేసుకొని మనం ఉండలు లేకుండా ఈ విధంగా మంచిగా బీట్ చేసుకోవాలండి. సో తక్కువ వాటర్లో ఉన్నప్పుడే మనము ఉండలు కట్టకుండా ఈ మైదా కానీ రైస్ పిండి కానీ రవ్వ కానీ ఉండలు లేకుండా మంచిగా ఈ విధంగా నేను చూపించిన విధంగా గరిటెతోనే నేను బీట్ చేస్తున్నాను. సో మీ దగ్గర విస్కర్ ఉన్న విస్కర్తో అయినా మనం మంచిగా ఉండలు లేకుండా బీట్ చేసుకున్న తర్వాతే, సో నేను ఏ కప్పుతో అయితే పెరుగు తీసుకున్నానో అదే కప్పు నిండా ఫుల్గా నేను వాటర్ అయితే యాడ్ చేశాను. సో దీనికి కొంచెం వాటర్ బాగానే పడుతుంది, మనకి కొంచెం చారు కన్సిస్టెన్సీ రావాలి మనం దోశ బ్యాటర్ అయితే. సో ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇదైతే ఒక ఇద్దరు ఇద్దరికి కానీ లేదా ముగ్గురికి కానీ ఫుల్గా సరిపోతుంది నేను చేసే కన్సిస్టెన్సీ బ్యాటర్ వచ్చి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ కరివేపాకు తురుము, ఒక టేబుల్ స్పూన్ పచ్చిమిర్చి, ఇవన్నీ వేసి మంచిగా బా ఇవన్నీ కలిసేలాగా బాగా ఒకసారి కలయబెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ అలా రెస్ట్ ఇచ్చేసిన తర్వాత నేను ఐరన్ ప్యాన్ తీసుకుంటున్నాను. ముందు ఐరన్ ప్యాన్ మీద ట్రై చేద్దామని ఎలా వస్తుందో ఏమో అని. సో ఉల్లిపాయ మొత్తం స్ప్రెడ్ చేసేసి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ కూడా స్ప్రింకిల్ చేసేస్తున్నాను. సో ఆయిల్ కొంచెం ముందు వేస్తేనే మనకు దోశ వస్తుందని. సో నెక్స్ట్ వచ్చేసి ఉల్లిపాయలు కూడా స్ప్రింకిల్ చేస్తున్నాను. ఉల్లిపాయలతో పాటు నేను క్యారెట్ తురుము కూడా వేస్తున్నాను. క్యారెట్ తురుము వేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే మనము దోశ వేసే ముందర అలానే కాకుండా ఈ విధంగా ఒకసారి గరిటెతో తెరలు తిప్పుకొని మనము ఈ ravva dosa అయితే పెనం మీద వేసుకోవాలి. ఈ విధంగా తెరలు తిప్పితేనే మనకి కింద ఉండే రవ్వ అంతా కూడా ఈవెన్గా మనకి పైకి స్ప్రెడ్ అవుతుంది. సో ఈ విధంగా వేసిన తర్వాత లో to medium to high, లో కాదు మీడియం టు హై మీద మనము ఈ దోశని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు, brown colour or golden colour వచ్చేంత వరకు మంచిగా వేపేసుకొని ఈ దోశని తిప్పేసుకోవాలండి. అంతేనండి, చాలా ఈజీ రెసిపీ. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా మనం దోశ అయితే రెడీ చేసుకోవచ్చు. అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. బాయ్.